ములుగు జిల్లా తాడ్వాయి అటవీ ప్రాంతంలో దుండగుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్టు తెలంగాణ జూనియర్ ఫారెస్ట్ యూనియన్ అధ్యక్షులు నాగేంద్రబాబు తెలిపారు ఫారెస్ట్ యూనియన్ బాధులు వరంగల్ నగరంలోని గార్డెన్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న గాయపడ్డ ఫారెస్ట్ అధికారులను పరామర్శించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రాణాలకు తెగించి అడవుల పరిరక్షణ కాపాడుతున్న ఫారెస్ట్ సిబ్బందికి రక్షణ కల్పించాలని అన్నారు ఇప్పటికే జేసీబీతో పాటు దాడి చేసిన వారిని అరెస్టు చేశారని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు దాడు చేసిన వారిని శిక్షించారు అటవీ అధికారులపై దాడులు చేసిన వారిని శిక్షించారు అటవీ అధికారులపై

మొన్న రాత్రి ఆడుబాయి జిల్లా కాడుబాయి రేంజ్లో విజయవాడ విధానం రేంజ్లో ఫారెస్ట్ అధికారి సెక్షన్ ఆఫీసర్ రేణుకమార్పై చల్ల బిడ్డా ముగ్గురు ఇతర బిడ్డాఫీసర్లను అది దారుణంగా జేసీబీ యజమాని దాడి చేసి ఆటోతో దాడి చేసి వాళ్ళ గాయపరిచి చంపే ప్రయత్నం చేశారు ఈ విషయమై మా అటవీ శాఖ మంత్రి మేడం గారు వచ్చి వారికి ధైర్యం కల్పించి వారిపైన ఎవరైతే దాడి చేసిందో వారిపైన కట్ తీసుకోవాలని చెప్పేసి చెప్పడం వల్ల ఏసీకి చేయడం జరిగింది ఆ ముద్దాం కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఇలాంటి సంఘటనలు ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉన్నాయి రాష్ట్రం మొత్తం మీద ఎంతోమంది ప్రాణాలు త్యాగాలు చేస్తున్నాము భారత గారు మేము అడవిని రక్షిస్తున్నాము అక్కడ పర్యావరణం రక్షిస్తున్నాము మమ్మల్ని రక్షించే వాళ్ళు లేరు మాకు మాకు రక్షణ కల్పించాలి కల్పించడం మాకు ధైర్యం కల్పించినప్పుడే మేము అడుగులను రక్షించగలుగుతాం అని ఈ సభం ఈ ఐదు ద్వారా మీ అందరికీ ఇక మీరు ఇలాంటి చర్యలు జరగకుండా గురు అధికారులు అసలు తీసుకోవాలని కోరుకుంటూ